ఏ కండిషన్లో ఎలాంటి nuts seeds తీసుకుంటే మంచిది అనే విషయానికి వస్తే, మనకి bone వీక్నెస్ ఉన్నప్పుడు bone strength కోసం సెసమే seeds, నువ్వులు ఎక్కువగా తీసుకుంటే మంచిది. దీనిలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది అండ్ ఇది కొలెస్ట్రాల్ను కూడా తగ్గిస్తుంది. అండ్ ఇంకొకటి, మనకి నిద్ర సరిగ్గా పట్టనప్పుడు నిద్ర బాగా పట్టడానికి ట్రిప్టోఫాన్ ఎక్కువగా ఉండే pumpkin seeds ఎక్కువగా తీసుకుంటే మంచిది. అండ్ మనకి hair ఫాల్ ఎక్కువగా ఉన్నప్పుడు వైటమిన్ ఈ అండ్ బయోటిన్ ఎక్కువగా ఉండే seeds, లైక్ seeds 2-3 రకాలు మిక్స్ చేసి మనం స్మూతీలో తీసుకుంటే మంచిది. లైక్ pumpkin seeds కానీ, సన్ఫ్లవర్ seeds కానీ, ఫ్లాక్స్ seeds కానీ తీసుకోవచ్చు. అండ్ చియా seeds కూడా hair గ్రోత్కి బాగా పనిచేస్తుంది. అండ్ మనకి memory పవర్ బాగుండటానికి walnuts, omega 3 fatty acids ఎక్కువగా ఉండే వాల్నట్స్ తీసుకుంటే మంచిది. అండ్ మగవాళ్ళకి కూడా స్పర్మ్ కౌంట్ పెరగటానికి వాల్నట్స్ ఎక్కువగా తీసుకుంటే మంచిది. ఇంకొకటి, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నప్పుడు సోపు గింజలు, ఫెన్నెల్ seeds ఒకటి అండ్ ఫ్లాక్స్ seeds ఎక్కువగా తీసుకుంటే డైజెషన్ ప్రాబ్లమ్స్, బ్లోటింగ్, ఎసిడిటీ చాలా వరకు తగ్గుతుంది. అండ్ thyroid ప్రాబ్లం ఎక్కువగా ఉన్నప్పుడు సెలీనియం ఎక్కువగా ఉండే బ్రెజిల్ nuts ఎక్కువగా తీసుకుంటే మంచిది. అండ్ మనం బరువు తగ్గాలి అనుకున్నప్పుడు చియా seeds ఎక్కువగా తీసుకుంటే అందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అండ్ లాంగ్ టర్మ్ మనకి స్టమక్ ఫుల్గా అనిపించి ఆకలి అనేది కొంచెం తెలియకుండా చేస్తుంది అనమాట. సో మీ అవసరాన్ని బట్టి nuts seeds ఎంచుకోండి. ఓకేనా? Thank you.